ఎందుకు నచ్చలేదు? నేను ఎందుకు ఎలిమినేట్ చేస్తాను చేయాలనుకుంటున్నావు? మేమే ఒక నిమిషం అని ఒక నిమిషం అని Pedda boss నీ విను, ఈయన చెప్తాడు. నేను నుంచి
ఏదైనా ఒక డైలాగ్ కొట్టు.
కొట్టు. ఏ చెప్పు, ఏ చెప్పు. ఎవరు నువ్వు ఫస్ట్? నువ్వు గెలవాలని నాకుంది. ఫస్ట్ నువ్వు ఉండి నాకు చెప్పు ఫస్ట్.
Pedda boss మిమ్మల్ని తీసుకొచ్చింది అంటే
నువ్వేం నాకు చెప్పేది? నువ్వు బొక్క అసలు. ఫస్ట్ నువ్వు ఉండి నాకు చెప్పు.
పెద్ద మాట అన్నాడు సరాడు.
వాడుకేం వాడాడతా, నీకేం నువ్వు వాడతారా? వాడుంటే నువ్వు వాడాలంటే ఆడటం
ఉందరా అసలు నీకు బుర్రుందా?
నువ్వు గలీజ్ మాట మాట్లాడక.
గలీజ్ అక్క ఏంద్ర అక్క? Uppal balu ఇక్కడ.
ఎందుకు నచ్చలేదు? నేను ఎందుకు ఎలిమినేట్ చేస్తాను చేయాలనుకుంటున్నావు?
అంటే నువ్వు పతొక్కదారులు నువ్వు అంటే మీ త్రీ పాయింట్ వచ్చినావు అనుకో.
ఏంటి ఏంటి
అల్లాక నేను పిలిచిన వ్యక్తిని ఒక క్వశ్చన్ అడిగిన గుర్తుందా?
ఏ వ్యక్తి? ఆ వ్యక్తి పేరు లేదా? పేరు లేదా?
పేరు పేరు
పేరు చెప్తేనే కదా ఎవరు చెప్పిండ్రు ఏంది అనేది ఆ పెద్ద బాస్కు తెలుస్తుంది. నువ్వు పేరు చెప్పు.
అక్క.
అక్క ఎంతమంది అక్కలు ఉన్నారు ఇక్కడ?
అయితే నిన్ను ఎలా అన్నాడు కదా, మనకు వాళ్ళకి ఫైవ్ వస్తే మనకు త్రీ వచ్చినాయని, మాకు త్రీ వస్తే టూ వస్తే వన్ వస్తే మా ఇష్టం అది.
ఏం చిల్లర కాదురా మీరు.
నీకేంది?
ఆ పాయింట్ మీద నువ్వు నన్ను ఎట్లా ఎలిమినేట్
ఒక్క నిమిషము. త్రీ ఫైవ్ ఫోర్ అనేది కాదు. గెలిచింది ఎవరు కబడ్డీ గేమ్ లో? గెలిచింది ఎవరు బ్రో?
ఓలా మీరు గెలిచారు బ్రో.
మేమే ఒక నిమిషం అని ఒక నిమిషం అని ఒక్క నిమిషం ఏందప్ప, చేతులు లేపితే కట్టె లేపితే కాదు. చెప్పింది నేను. ఎవరు గెలిచిర్రు? అంతా నడవదు ఈడ.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
కొట్టేస్తావా? కొడతావా బ్రో?
ఇంగ్లీష్ ఏంట్రా?
కాదురా. మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, మీరు ఎందుకు ఎలిమినేట్ చేసుకున్నారు?
వచ్చిండా సైంటిస్ట్.
అదే అర్థమైతే
తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెట్ అర్థమైందా? అర్థమైందా?
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
అంటే నేను వెళ్ళిపోవాలా నీకు? వాడికన్నా వాడే మంచిగా, నువ్వేం ఆడినావురా?
ఆడుంటే ఆడతలేను కాబట్టి నేనే
ఈడుంటే ఆడతలేవా? Pedda boss మిమ్మల్ని తీసుకొచ్చింది అంటే చెప్పురా.
పాయింట్ నేను
చెప్పు మరి.
అమ్మ బాబోయ్, వీడితో చాలా డేంజర్.
వాడు గేమ్ వాడాడతా, నీకేం నువ్వు వాడతారా? వాడుంటే నువ్వు వాడాలంటే ఆడడం ఏంది?
ఉందరా అసలు నీకు బుర్రుందా?
నువ్వు గలీజ్ మాట మాట్లాడక.
ఆ గలీజ్ అక్క ఏంద్రా అక్క? Uppal balu ఇక్కడ అక్క అంటే ఏంది నన్ను?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఇప్పుడు నేను వెళ్ళిపోతే నువ్వు ఆడతావా? ఆ? నేను వెళ్ళిపోతే ఆడతావా?
అర్థం కావట్లేరా? వాడు దృష్టిలో నువ్వు హీరో అనే అర్థం ఇక్కడ.
అదే అదే అంటున్నా నేను, అదే అంటున్నా.
Hero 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 hero.
నేను వెళ్ళిపోతే నువ్వు ఆడతావా?
ఉన్నా ఆడతా, ఆ దమ్ నాకు.
ఇంత ఇంతకుముందు చూసారా, నువ్వు వెళ్ళిపోతేనే ఆడతా, నీవు ఉంటే నాకు ఆడబుద్ధి కాకొచ్చింది అన్నాడు.
అన్నా.
అంటే ఆయన దృష్టిలో నేను ఎంత పెద్ద, ఇక మీకు తెలిసిపోతుంది అది.
చెప్పేది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఆ, నన్ను ఎలగొట్టడానికి నీకు కారణం ఏంటి?
ఇలాగనే చెప్తున్నా, మళ్ళీ చెప్పనా?
వాళ్ళు అందరికి చెప్పు, వాళ్ళు వినాలే. నాకు నాకు నాకే నన్ను చూసి కాదు, అక్కడ చూసి చెప్పు, అక్కడ చూడు అక్కడ చూడు, వాళ్ళు వింటారు. ఈయన్ని పూగాన్ని ఈయన్ని మొడ్డగాన్ని ఎందుకు తీసుకుపోయి ఎందుకు తోలుకోయి ఎందుకు వెళ్ళగొడుతుండ్రు అని వాళ్ళకి తెలియాలి.
Pedda boss చెప్పురా.
Pedda boss నీ విను, ఈయన చెప్తాడు, నేను దీని నుంచి నువ్వు చెప్పప్పా.
చెప్తున్నా,
చెప్పు చెప్పు చెప్పు.
నాకంటే ఎక్కువ టాలెంట్ ఉన్నావు కాబట్టి నేను ఆడిస్తున్నాను.
వాళ్ళు టాలెంట్ ఉన్నోన్ని పెట్టుకున్నారు కానీ ఎలిమినేట్ చేయడం ఏంది?
నిజమేనా పుల్లారావు?
Pedda boss టాలెంట్ ఉన్నందుకే కదా నన్ను ఇక్కడ తోలుకొచ్చింది మీరు. మళ్ళీ ఈయనేంటి వెళ్ళిపో దెంగే ఇనిచ్చివో, నువ్వు లేకుంటే నేను ఆడతాను, ఉంటే నేను ఆడను అంటుండు.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నాకు అస్సలు అర్థం అవుతలేదు.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
రాజన్న అన్న అన్న నువ్వు నాకు పెద్దోడవో చిన్నవో అన్న అంటున్నా, ఒకసారి విను.
అర్థమైతలేదు.
నన్ను ఎల్లగొడతా అంటున్నావు, ఉంటా అంటున్నావు, టాలెంటెడ్ పర్సన్ అంటున్నావు, ఏదేదో అంటున్నావు, ఏదో ఒకటి చెప్పు.
ఇగో Pedda boss ఒకటే విషయం చెప్తున్నా, అంటే మ- నాకు ప్రతి ఒక్క దాంట్లో అడ్డు పడుతుంది కాబట్టి తీసేయాలనుకుంటున్నా.
ఆ. దేంట్లో అడ్డుపడ్డా?
గేమ్స్లలో.
ఉం, ఒక గేమ్ చెప్పు, ఆ గేమ్లో అడ్డుపడ్డా? ఒక గేమ్ చెప్పు.
కబడ్డీ.
ఎట్లా చెప్పయ్యా?
చెప్పినా కబడ్డీ.
కబడ్డీలోనే కబడ్డీలోనే
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను
ఎందుకు నన్ను ఎలిమినేట్ చేస్తున్నావు కబడ్డీలో? నీకేమన్నా నీ కొట్టాలు పిలిచినా ఏం చేసినా? సరే Pedda boss నమస్తే, నేను మీ trending star Ushi bhai. Bye.
మన ప్రతి ఒక్క మీటింగ్ అయినప్పుడు కూడా ఈమె పక్కకు పోతుంది కాబట్టి మేము పిలవడం జరిగింది.
అవునా? అబ్బా,
అసలు నువ్వు గేమ్ లోనే ఉండట్లేదుగా.
నేను ఇప్పుడు మీటింగ్లు ఉన్నాను.
అసలు ఎవరు? నేను బయటికి వెళ్ళాను, నువ్వు అసలు గేమ్ లోనే ఉండట్లేదు కదా.
అవును, గేమ్ లో
అసలు నువ్వు గేమే సరిగా ఆడట్లేదు కదా.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ప్రతిదానికి కూర్చున్నావు కదా.
ఏడా కూర్చున్నా? నేనైతే గేమ్ లో ఉంటున్నాగా.
అసలు నువ్వు గేమ్ ఆడట్లేదు కదా.
నా గేమ్ నా ఇష్టం.
నేనుంటే ఉంటా, లేకపోతే లేదు, నీకు అనవసరం.
గేమ్ లో ఉండకపో.
ఉండను ఉండను.
మీటింగ్ లో
నువ్వేంటి చెప్పేది నాకు? నువ్వేంటి అసలు నువ్వేంటి నాకు చెప్పేది? ఎందుకు వచ్చినావు? ప్రతిదానికి గేమ్ ఆడేటప్పుడు నువ్వు అవుట్ అయిపోతున్నావు. నువ్వు గేమ్ గేమ్ లెక్క ఆడట్లేదు కదా.
నా గేమ్ నేను గెలవాలన్నా వద్దో నాకు తెలుసు. మనసు నాకు మీటింగ్ అయితే అప్పుడు ఎందుకు?
ఎవరు నువ్వు ఫస్ట్? నువ్వు గెలవాలని నాకుంది. ఫస్ట్ నువ్వు ఉండి నాకు చెప్పు ఫస్ట్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అసలు గేమ్ సరిగా ఆడట్లేదు కదా నువ్వు.
చెక్ చేసుకుంటా.
ఎవరు చెక్ చేసుకో, నువ్వు కూడా వెళ్ళి నువ్వు కూడా వెళ్ళి చెక్ చేసుకో.
నువ్వు అంటున్నావు కదా.
ఎవరు ఎవరు నువ్వు ఫస్ట్ అన్నావు కదా, అందుకని నేను అంటున్నా.
నేను ఉన్నా కాబట్టి నేను బరాబర్ అంటున్నా.
ఎవరు నువ్వు అసలు లేవు గేమ్.
అంటే నేను తప్పు చేయలేదు కాబట్టి నువ్వు భయపడుతున్నావు.
ఎవరు నాకే అవసరం, నీకు భయపడే అవసరం నాకే. ఏ నువ్వేంటి నాతో చెప్పేది నాకు అర్థం కాదు. నువ్వేంటి నాకు చెప్పేది? నువ్వు బొక్క అసలు. ఫస్ట్ నువ్వు ఉండి నాకు చెప్పు.
పెద్ద మాట అన్నాడు సరాడు.
నేను గేమ్లు ఉండే చెప్తున్నా కదా.
నేను బయట ఉండి చెప్తున్నానా?
ఎర్రి లాజిక్ నా దగ్గర మాట్లాడొద్దు.
ఏ నువ్వు ఫస్ట్ గేమ్ లో ఉండి నాకు నువ్వు రీజన్ చెప్పాలి. నువ్వు లేకుండా నువ్వు గేమ్ సక్రంగా ఆడకుండా నువ్వు నాకు చెప్తావా? నీకు నేను దడవాలా?
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
నాలుగు డైలాగ్ అని కొట్టు, ఏదైనా ఒక డైలాగ్ కొట్టు.
కొట్టు. ఏ చెప్పు, ఏ చెప్పు.
ఏమే పోడి నా మీ కేసు పెడదాం అనుకున్నా, ఏమే పోడి నా మీ కేసు పెడదాం, గోడ మీద గిరికనా.
అబ్బో నువ్వు దొరికావు ఆల్రెడీ.
ఏడా ఏడా ఏడా
ఆడే ఏడా ఏడా
ఎలాగైనా దొరకవచ్చిన వాడు అంటే కదా. ఏడా
ఏడా ఏడా ఏడా నేనెందుకు చూపిను చూపిను.
చూపి మరి. కనిపిస్తున్నాడుగా? నేను చూపానా?
చూపి చూపి. ఉందా నీకు అసలు?
ఇంత చిన్న వయసులో నీకు ఎన్ని కష్టాలు రా బాబు.
అయిపోయింది.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
బోనస్.
ఎలా పెట్టుకుంటా?
గీడ
గీడ పెట్టుకుంటా.
ఆడ పడుతుందే?
ఏం కాదు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.